అందరికీ నమస్కారం. ఇటీవల బెంగళూరులో జరిగినటువంటి రేవ్ పార్టీకి సంబంధించి అక్కడ ఒక కారుకి నా ఎమ్మెల్యే స్టిక్కర్ ఉంది అని దాని మీద కొన్ని కథనాలు రావడం జరిగింది మీడియా. అయితే దాని పరాకాష్ఠగా నా ప్రత్యర్థి, చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంటుంది, సోమిరెడ్డి దాని మీద ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి కొన్ని వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆయన చెప్పినటువంటి దాంట్లో ప్రధానంగా రేవ్ పార్టీ నాకు సంబంధించినటువంటి వాడు, నాకు అనుసంధానంలో జరిగింది. ఎక్కడైతే రేవ్ పార్టీ జరిగిందో దానికి సంబంధించినటువంటి గోపాల్ రెడ్డి అనేటువంటి వాడు నాకు మంచి మిత్రుడు. దానితో పాటు నా పాస్పోర్ట్ అక్కడ దొరికింది. ఇవన్నీ ఆధారాలు దొరికిన తర్వాత వీటికి సంబంధించి అనుమానాలు రేకెత్తుతున్నాయని చెప్పి చెప్పి మాట్లాడడం జరిగింది. నేను ఆ రోజు నెల్లూరులో అందుబాటులో లేను, హైదరాబాద్లో ఉన్నా. వెంటనే హైదరాబాద్లోనే విలేకరుల సమావేశం పెట్టి నా మీద ఏదైనా సరే ఒక్క ఆధారమైనా నువ్వు రుజువు చెయ్యి అని చెప్పి చెప్పి ఛాలెంజ్ విసరడం జరిగింది. దాంతోపాటు ఎవరికి ఏం అలవాట్లు ఉన్నాయనేటువంటిది ప్రజలకు తెలియాలి కాబట్టి ఒకసారి నీ బ్లడ్ శాంపిల్ నా బ్లడ్ శాంపిల్ రెండు ఇస్తే మనలో ఎవరు త్రాగుతారు, ఎవరు తిరుగుతారు అనేటువంటి దాని మీద ఒక స్పష్టత వస్తుంది. డ్రగ్స్ ఎవరు వాడతారు, మందు ఎవరు కొడతారు అనేటువంటి దాని మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి నువ్వు బ్లడ్ శాంపిల్స్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావా అని చెప్పి చెప్పి ప్రశ్నించడం జరిగింది. దేనికి సమాధానం చెప్పలేదు. ఈరోజు నేనే ప్రజా జీవితంలో ఉండేటువంటి వాడు ఇటువంటి వెధవలు ఏదన్నా బురద చల్లినప్పుడు దానికి సంబంధించి ప్రజలకి సరైనటువంటి నిర్దిష్టమైనటువంటి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంటుంది. దాన్ని కూడా పరిగణలోకి తీసుకుని ఆ దోషులకి వీళ్ళకున్నటువంటి సంబంధం ఎస్టాబ్లిష్ చేయమని. నేనేదో అల్లూరులో ఉన్నాను, బెంగళూరులో ఉన్నాను కాదు చెప్పాల్సింది. అదే నేను చెప్పేది, నోటుకు వచ్చినట్టుగా మాట్లాడి అయిపోవడం కాదు. ఇదిగో బెంగళూరులో ఈ ఛార్జ్ షీట్ లో ఈ అడ్రస్ ఉంది, ఈ అడ్రస్ తో ఇప్పుడున్నటువంటి వ్యక్తితో సంబంధం ఉంది చెప్పండి. అదేనే చెప్పాలి కదా. ఏమీ లేకుండా, పొంతం లేకుండా ఎప్పుడో జరిగినటువంటి ఆ కేసు అటు జరిగింది, ఈ కోర్టు కేసు అటు జరిగింది, ఇది ఇటు జరిగిందని నువ్వు మామూలుగా ఎడిట్ కట్ అండ్ పేస్ట్ కాదు. ఇదిగో ఈ కేసులో ఇతను ముద్దాయి, ఆ ముద్దాయికి సంబంధించి ఈ రోజు ఈ కేసులో నేరస్తుడు, అతనికి ఇతనికి ఉన్నటువంటి సంబంధం ఇది, ఎక్కడన్నా ఒక దగ్గర ఈ లింక్ ఉంది, ఏదైనా సరే చెప్పమంటున్నా. ఏ విధంగానైనా సరే నీకు తోచినటువంటి విధంగా ఎక్కడన్నా ఒక లింక్ ఎస్టాబ్లిష్ చెయ్యి. ఊరికే ఆ బెంగళూరు ఉంది, ఈ బెంగళూరు ఉంది, ఒకవేళ నేను బెంగళూరుకు పోతాను, బెంగళూరు పోయినా కూడా నేను మామూలుగా ఇప్పుడు బెంగళూరుకు పోకూడదు అని చెప్పినట్టుగా ఇప్పుడు నా అవసరం ఉన్నా కూడా బెంగళూరు పోతే ఆ పలానా రోజు బెంగళూరు పోయి కాబట్టి బెంగళూరు సంబంధం ఉంది, ఏదైనా హైదరాబాద్ లో ఏదైనా ఇన్సిడెంట్ జరిగింది, ఆ హైదరాబాద్ లో ఉన్నాడు కాబట్టి ఇన్సిడెంట్ జరిగింది, అది కాదు కదా. ఉన్నటువంటి సంబంధం నువ్వు ఏ విధంగా రుజువు చేయగలవు అనేటువంటి ఒక సంబంధాన్ని రుజువు చేయమంటున్నాను నేను. మాట్లాడి పట్ట ఏదో నేను బురద వెళ్ళిపోతానని కాదు, ఏదైనా ఒక ఆధారాన్ని తీసుకుని ఇదిగో ఇది సంబంధం ఉందని, ఆయన బెంగళూరులో ఉన్నాడు, ఈయన అల్లూరులో ఉన్నాడు, ఈయన బాంబేలో ఉన్నాడు అని కాదు.
ఇదిగో ఈ సంబంధం, దీనికి సంబంధించి వీళ్ళకి ఈ సంబంధం ఉందనేటువంటి ఒక లింక్ ఎస్టాబ్లిష్ కావాలి కదా, ఆ లింక్ ఎస్టాబ్లిష్ చేయి. ఈ రోజు నువ్వు చెప్పినటువంటి దాంట్లో నేనే చెప్పా ఏమని, కారు నాకు సంబంధం లేదు, కారు నాది కాదు, అది బెంజ్ కారు అన్నావు, నువ్వు ఇరవై ఐదు లక్షలు అన్నావు, ఇరవై ఐదు లక్షలు కానీ ముప్పై లక్షలు కానీ ఆ కారు ఇరవై ఐదు లక్షలు అయితే నేను వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నాను, అంత నీలాగా ఉద్దర డబ్బు నాకు రాలే, నీకు వచ్చినంత ఫ్రీగా. కాకపోతే ఈ గోపాల్ రెడ్డి గోపాల్ రెడ్డి నాకు తెలియదు, నీకు తెలిసి ఉంటది. ఎందుకంటే నిద్రలేస్తే ఎన్నికల కోసం ప్రతి ఒక్కరిని అడక తినడానికి ఈ జిల్లాలో ఉండేవాడు లిస్ట్ అంతా నీ దగ్గర ఉంటది. ఎవడెవడు ఎక్కడెక్కడ చేస్తున్నాడో ఫోన్ చేసి ముఖ పరిచయం లేనటువంటి వాడు కూడా ఎన్నికల్లో ఫోన్ చేసి చాలా మంది చెప్పారు, అయ్యో వాడు ఎవడు కూడా నాకు తెలియదు, అయినా నాకు ఫోన్ చేసిన వాడిని డబ్బులు అడిగాడని చెప్పి చెప్పాను. కాబట్టి నీకుంటా దాని మీద ఎఫ్ఐఆర్ మీద పోలీస్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. అంటే కారుతో నాకు సంబంధం ఉందా, ఆ కారుకు సంబంధించినటువంటి ఓనర్ వివరాలు ఏ విధంగా ఉన్నాయి, దాని అన్నిటితో పాటు వాళ్ళు ప్రధానంగా తీసుకునేటువంటిది ఏంటంటే ఆ కారు స్టిక్కర్ ఏ విధంగా పోయిందనేటువంటిది. కారు స్టిక్కర్ అక్కడికి వెళ్ళింది, దాని మీద ఉంది, ఆ స్టిక్కర్ ఎవరు దొంగిలించారు, ఏ విధంగా వెళ్ళింది అనేటువంటి దాని మీద పోలీసు విచారణ చేయాలి. కాబట్టి దానికి సంబంధించినటువంటి పోలీస్ కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఆ గోపాల్ రెడ్డి ఎవరో చెప్పాడు, నాకు ఆ గోపాల్ రెడ్డి ఎవరు అనేటువంటి వాడు తెలియదు, మరలా చెప్తున్నా ఆన్ రికార్డ్ చెప్తున్నా తెలియదు, నీకు నాతో అతనికి పరిచయం ఉండేటువంటి ఏ ఒక్క ఆధారమైన రుజువు చెయ్యి. కానీ నువ్వు చెప్పినటువంటి దాంట్లో ఎంత వాస్తవం అంటే టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక ఆర్టికల్ రాసింది, ఇదేది కర్ణాటక పోలీస్ కమిషనర్ ఇచ్చింది. దీంట్లో ఏమన్నాడు, a press release stated the farm house was rented out to event management company Messrs Victory which organised birthday party on the night of May nineteenth. Neither Concord nor Gopal Reddy was involved in organising it, it claimed. ఇది కర్ణాటక పోలీస్ కమిషనర్ ఏమన్నాడంటే అసలు గోపాల్ రెడ్డి అనేటువంటి అతనికి ఈ పార్టీతో సంబంధం లేదన్నావు అని వాళ్ళు ఇస్తున్నారు. సంబంధం లేని గోపాల్ రెడ్డితో నాకు సంబంధం అంటగట్టడానికి మన సోము ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఆన్ రికార్డ్, ఇవన్నీ వాస్తవాలు చెప్తున్నా నేను నీ దగ్గర నువ్వు చెప్పినటువంటి అబద్ధపు కోతలకి. కాబట్టి నేను మరలా నీకు ఛాలెంజ్ విసిరేది, రైట్, ఈ సమాజంలో నువ్వు ఒక చర్చకి తెరదీశావు, అన్నిటి మీద అన్ని అంశాల మీద మాట్లాడదాం. దేని మీద మాట్లాడదాం? క్లబ్బులకు పోయే అలవాటు, పేకాట అలవాటు నీకుందా నాకుందా? నేను ఏదైనా ఒక క్లబ్బుకు పోయి పేకాట ఆడినట్టుగా నీ జీవితంలో నువ్వు రుజువు చేయగలవా? నువ్వు నిద్రలేస్తే పేకాట క్లబ్బుల చుట్టూ తిరిగేటువంటి వాడువా కాదా? నెంబర్ వన్, నువ్వు మందు కొడతావా లేదా? డ్రగ్స్ వాడతావా లేదా? నువ్వు మందు కొట్టవు, డ్రగ్స్ వాడవు, నేరుగా రా, మన ఇద్దరు శాంపిల్స్ నెల్లూరులో ఇచ్చేద్దాం, ఇచ్చేసి ఒకసారి వెరిఫై చేద్దాం ఎవరు తాగుబోతు అనేటువంటి దాని మీద స్పష్టత ఉంటుంది. బాను నాకు పేకాడేటువంటి అలవాటు లేదని చెప్పి చెప్పని, ఎందుకంటే నీకు ఎవ్వరి మీద నమ్మకం లేదు, దేవుడి మీద కూడా నమ్మకం ఉందని నేను అనుకోలే. కాకపోతే కొంతమంది చెప్పారు కౌంటింగ్ దాకా పూజలు చేస్తాడయ్యా నేనని. కాబట్టి కౌంటింగ్ దాకా దేవుని నువ్వు నమ్మతావని నేను అనుకుంటున్నా. ఎక్కడున్నా దేవుడి దగ్గరికి వచ్చి అయ్యా నేను పేకాడను, నాకు పేకాట అలవాటు లేదు, కాబట్టి నేను క్లబ్బులకు పోను, నేను మందు కొట్టను, కాబట్టి నేను ఏమీ అలవాటు లేనటువంటి వాడిని నువ్వు ప్రమాణం చేయడానికి సిద్ధమా? దానికి రా.
దానికి ముందుకురా. ఈరోజు నువ్వు మాట్లాడడం ఏదో నేను మాట్లాడేసానులే పెద్దగా ఎర్రగా తీశానని చెప్పి వెళ్ళిపోవడం కాదు. సిగ్గు, శరము, రోషము, పౌరుషము, నీతి, జాతి ఇవన్నీ ఉన్నాయని నేను అనడంలా. ఉంటే ఒకవేళ ఏదన్నా నీలో ఒక పర్సెంట్ నేను చెప్పినటువంటి విధంగా నా మీద చెప్పినటువంటి ఆధారాలు రుజువు చేయి, లేదు నేను చెప్పేటువంటి ఆధారాలు నీ కాదు అని చెప్పి రుజువు చేసుకుంటా, నేను సిద్ధంగా ఉన్నా, నేను కూడా వస్తాను ఇదే పాటు. మన ఇద్దరం ఇద్దాం. పబ్లిక్ రిప్రజెంటేటివ్ గా ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మన జీవితాలు తెరిచిన పుస్తకం లాగా ఉండాలి. నువ్వు రాజకీయంగా నా మీద పోరాడు, రాజకీయంగా నా మీద విమర్శలు చేయి. ఎన్నో రకాలైనటువంటి విమర్శలు చేశాను, అనేక రకాలైనటువంటి కంప్లైంట్ చేశాను నా మీద ఎన్నికల కమిషన్కి. నువ్వు చెయ్యి, ఎందుకంటే రాజకీయాల భాగం. నువ్వు వ్యక్తిగత జీవితంలో ఒక వ్యక్తిగతంగా నా మీద మరక చల్లాలనో లేకపోతే నా మీద బురద చల్లాలనో నువ్వు చేసినటువంటి ప్రయోజనం, నువ్వు చేసినటువంటి ప్రయత్నం ఈ రోజు తిప్పి ఆకాశం మీద ఉమ్మేస్తే నీ ముఖాన పడ్డట్టుగానే నిన్నే జనాలు చీకొట్టేటువంటి పరిస్థితి వచ్చిందలే. ఒక్కసారి జనంలోకి వెళ్ళి కనుక్కో. ఒక కారుకి ఒక డూప్లికేట్ సంబంధించినటువంటి జెరాక్స్ కాపీ అంటిస్తే దానికి సంబంధాలు అంటగట్టేటువంటి పరిస్థితికి నువ్వు దిగజారిపోతే ఇంకా నీ చీకటి కోణాలు చాలా ఉన్నాయి. వాటిని కూడా పోలీసుకి అప్పచెప్పి వాటిని కూడా వెరిఫై చేయమంటున్నాం. ఇదే విషయంలో దానికి సంబంధించినటువంటి ఏమేమి బయటకు వస్తాయనేటువంటిది కూడా ఒక అర్థం ఉంటుంది. ఎందుకంటే నన్ను గ్యాంగ్స్టర్ అన్నావు, నేను ఈరోజు చెప్తున్నా, రేడియం విగ్రహాలు అమ్మడానికి తిరిగినటువంటి వాడు, పురాతనమైనటువంటి పంచలోహ విగ్రహాలను అమ్మినటువంటి వాడు, విదేశాలకు అమ్మినటువంటి వాడు. నువ్వు గ్యాంగ్స్టర్ అంటే ఎవరిని అంటారు? స్మగ్లర్ అని ఎవరిని అంటారు? నీలాంటి వాడిని అంటారా? నాలాంటి వాడిని అంటారా? లేదు నేను రేడియం బొమ్మలు ఎత్తుకుని ఆ కారులో తిరగలేదని ప్రమాణం చేస్తావా? మరి అదేని చెప్పు. నేను రేడియం బొమ్మలు కానీ మరొకటి కానీ ఆ విగ్రహాలతో నేను ఎప్పుడూ డీల్ చేయలేదు, నేను మందు కొట్టలేదు, నేను పేకాడలేదు, నాకు అలవాటు లేదు, నేను ఎక్కడ ఏ పరాయి స్త్రీలతో నాకు అక్రమ సంబంధాలు లేవు, ఎన్ని మాట్లాడగలవా? నీ బ్రతుకు నువ్వు చెప్పగలవా? భాగంగా నా పాస్పోర్టు కారులో లభ్యమైంది అని అన్నారు. దాని ఆధారాలు చూపించమన్నా. ఇదిగో ఇది నా పాస్పోర్ట్. నాకు సంబంధించినటువంటి పాస్పోర్ట్ మొన్న హైదరాబాద్లో లైవ్ లో చూపించాను నెల్లూరు నుంచి. ఈ రోజు నేరుగా చూపిస్తున్నా. దీనికి సంబంధించినటువంటి పాస్పోర్ట్ నాది, ఇది నా పాస్పోర్ట్ నా దగ్గర ఉంది. నీ దగ్గర నువ్వు చెప్పినట్టుగా సోమిరెడ్డి చెప్పినట్టుగా దొరికినటువంటి పాస్పోర్ట్ ఎక్కడ ఉందో చూపించాలా? కర్ణాటక పోలీస్ దగ్గర ఉందా? నీ దగ్గర ఉందా? నీ దగ్గర ఉండేటువంటి సాక్ష్యాలు ఏంది? నీ దగ్గర ఉండేటువంటి ఆధారాలు ఏంది? ఎందుకంటే పాస్పోర్ట్ లభ్యమైంది అని నువ్వే అన్నావు. నా దగ్గర నా పాస్పోర్ట్ ఉంది అంటే దొంగ పాస్పోర్ట్ ఉందా ఏముంది అనేటువంటిది దాని మీద స్పష్టత తేలాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఇదిగో ఇది నా పాస్పోర్టు, దీనికి సమాధానం చెప్పు. నీకు దొరికినటువంటిది ఎక్కడా? నీకు దొరికినటువంటిది ఏంది? నువ్వు చెప్పినటువంటి అబద్ధాలా నిజమా? నిజమైతే చూపించు, అబద్ధాలైతే మూసుకొని ఉండు.
జాగ్రత్త నాయన, మళ్ళీ అమ్మని దీన్ని తీసుకుపోయి అమ్మని ఏడన్నా కొట్టేసి అమ్మని దీని అమ్మని మళ్ళీ నా దగ్గర దొరికిందని చెప్తాడు, జాగ్రత్తగా పెట్టండి. కాబట్టి దానికి సంబంధించి నోరెత్తలేకపోయాడు. ఇంకోటి ఏం చెప్పాడు, నా కారు అక్కడ దొరికింది అన్నాడు. నీకు దమ్ము ధైర్యం ఉంటే మరలా నీకు ఛాలెంజ్ విసురుతున్నా, నాకు ఆ కారుతో ఉన్నటువంటి సంబంధాలను రుజువు చేయమన్నా నువ్వు చేయలే. ఆ కారుకు సంబంధించినటువంటి సీ బుక్ ఉంది, ఇదిగో ఆ సీ బుక్ సంబంధించి తుమ్మల వెంకటేశ్వరరావు అనే అతని పేరుతో ఉంది. అతను కానీ లేదా అతనికి ఎవరికైనా ఇచ్చినటువంటి వాళ్ళకి కానీ ఆ కారు కానీ నేను ఎప్పుడు ఆ కారు నాదేను అని చెప్పి చెప్పి మాట్లాడారు. ఆ కారుతో సంబంధం ఏదన్నా ఉంటే నాకు సంబంధించినటువంటి కారు నువ్వు అంటే దానికి ఏదన్నా ఒక ఆధారం చూపించి, ఇదిగో నా దగ్గర ఆధారం ఉంది, ఆర్సీ బుక్ ఉంది ఆ కారుకు సంబంధించి తుమ్మల వెంకటేశ్వరరావు అనే అతని పేరుతో, రైట్. ఆ కారుకు నా స్టిక్కర్ ఉంది, స్టిక్కర్ ఉంది కాబట్టి అది ఏ విధంగా పోయిందన్న తర్వాత నేను నెల్లూరు ఎస్పీ గారికి మా పిఓ వెళ్ళి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మాకు ఇచ్చినటువంటి స్టిక్కర్లు మూడు స్టిక్కర్లు ఏదైతే ఇస్తారో ఆ మూడు స్టిక్కర్లు మా బళ్ళకున్నాయి కాబట్టి ఈ స్టిక్కర్ రావడానికి అవకాశం లేదు. ఇది దొంగతనంగా తయారు చేశారా, జెరాక్స్ తీశారా, లేకపోతే మరేమైనా దీంట్లో కుట్రకోణం ఉందా అనేటువంటి దాని మీద నెల్లూరులో ఎస్పీ గారికి ఇచ్చాం. ఎస్పీ గారు నెల్లూరు ఫిఫ్త్ టౌన్ లో ఈ కేసుని ఎఫ్ఐఆర్ చేయించాడు. నేను దీంట్లో స్పష్టంగా చెప్పేది, సోమిరెడ్డి నా మీద చేసినటువంటి ఆరోపణలు వ్యక్తిగతమా కాదా, రాజకీయమా, రాజకీయ సంబంధమైనటువంటివా? అంటే ఒక వ్యక్తి మీద ఎక్కడ ఎన్నికలైపోయి హైదరాబాద్ లో ఉన్నా నా కుటుంబ సభ్యులు అందరితో ఉండేటువంటి వ్యక్తుల మీద నా గురించి నువ్వు ఏదో ఒకటి చల్లి ఏదో ఒకటి లేనిటువంటిది రేకెత్తించాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఆలోచన చేయడం వ్యక్తిగత దూషణ కదా, వ్యక్తిగతంగా హననం చేయాలనేటువంటి ఆలోచన కదా, వ్యక్తిగతంగా నన్ను ఏదో నువ్వు ఇబ్బంది పెట్టాలనేటువంటి ఆలోచన, వ్యక్తిగతమైనటువంటి విమర్శలు చేసేటువంటి స్థాయికి మనిషి దిగజారిపోతే ఎదుటివాడు నీ మీద వ్యక్తిగతంగా విమర్శలు చేస్తే నీ క్యారెక్టర్ నువ్వు తట్టుకోగలవా? అందుకే నేను చెప్పా, వ్యక్తిగతంగా చేయాలని కాదు, నువ్వు వ్యక్తిగత విమర్శలు చేస్తున్నావు, లేని పని విమర్శలు చేసేటువంటి నువ్వు అసలైనటువంటి విమర్శలు కనుక మేము కనుక పూనుకుంటే నువ్వు తట్టుకోలేవు, నీ జీవితము నీ బ్రతుకు అలాంటిదని చెప్పడానికే వ్యక్తిగతంగా ఆయన జీవితం ఎట్లాంటిదని చెప్పా. దానికి సంబంధించి ఇదిగో నేను మరలా చెప్తున్నా, నేను వ్యక్తిగతంగా చెప్పడంలే. ఈ పత్రికలో జమీన్ రైతులో పంతొమ్మిది ఒకటి రెండు వేల ఒకటిలో పన్నెండవ పేజీలో వచ్చినటువంటి వ్యాసము ఇది కరెక్టా కాదా, లేదనుకుంటే ఈ పత్రిక కరెక్టా కాదా, రెండు ఏదో ఒకటి చెప్పు. జమీన్ రైతు మంచి పత్రిక కాదు, దొంగ పత్రిక అదేం చెప్పు, లేదు జమీన్ రైతు మంచి పత్రిక అయితే నా మీద వచ్చినటువంటి వ్యాసం దొంగదని చెప్పలేవు కదా. కాబట్టి ఆ పేపర్కైనా క్రెడిబిలిటీ లేకుండా ఉండాలా, నీకైనా క్రెడిబిలిటీ లేకుండా ఉండాలా, అది నువ్వు స్పష్టత. ఈ పేపర్ క్రెడిబిలిటీ లేదని చెప్తావా, నాకు క్రెడిబిలిటీ లేదని చెప్తావా? కాబట్టి నీ వ్యక్తిగత జీవితం ఎలాంటిది అనేటువంటిది ఈ లోకమంతా కోడెక్కి వస్తుంది. కాబట్టి నువ్వు నా మీద వ్యక్తిగతంగా చేసినటువంటి విమర్శలకి నేను వ్యక్తిగతంగానే నీకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడింది.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.